జాబ్ క్యాలెండర్ పేరుతో యువతను మోసం చేసిన జగన్. తెలుగు యువత అధ్యక్షులు చిలువూరి సతీష్ రాజు. జాబ్ క్యాలెండర్ పేరుతో నిరుద్యోగ యువతను జగన్ మోసం చేశారని, నిరుద్యోగుల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టారని డాక్టర్ బిఆర్ కోనసీమ జిల్లా తెలుగు యువత అధ్యక్షులు చిలువూరి సతీష్ రాజు అన్నారు. ముమ్మిడివరం మాజీ శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సతీష్ రాజు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో హామీలతో నమ్మించి ఉద్యోగాలు కల్పిస్తామని నయవంచనకు గురిచేసి నిరుద్యోగుల జీవితాలతో జగన్ ఆడుకున్నారని ఆరోపించారు. జగన్ పాలనలో నిరుద్యోగ యువత జీవితాలు అంధకారంలోకి పోయాయని, వారిని ఆదుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు మాత్రమే అని అన్నారు. చంద్రబాబు నాయుడు ప్రతి సంవత్సరం 6 లక్షల మందికి నిరుద్యోగ యువతకు 2000 నిరుద్యోగ భృతి, ముఖ్యమంత్రి యువనేస్తం ఇస్తే జగన్ రెడ్డి దాన్ని రద్దు చేశారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఏళ్లు గడుస్తున్నా ఉద్యోగాలు మాత్రం ఇవ్వటం లేదని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 5 లక్షలకు పైగా ఉద్యోగాలు కల్పన జరిగిందని అసెంబ్లీ సాక్షిగా వైసీపీ ప్రభుత్వం ప్రకటించిందని గుర్తు చేశారు. మరలా చంద్రబాబు నాయుడు మాత్రమే నిరుద్యోగులను ఆదుకుంటారని, నిరుద్యోగ యువత అంతా ఇదే మాట మీద ఉన్నారని అన్నారు.
కూడా నేను అధికారంలో రాగానే, సీఎం అవగానే రాష్ట్రంలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, రేపు పొద్దున నేను రాగానే కూడా 2,30,000 ఉద్యోగాలు నేను భర్తీ చేస్తాను, ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పేసి బూటకం మాటలు చెప్పి మొత్తం రాష్ట్రంలో యువతను అందరినీ కూడా మోసం చేశాడు. అలాగే మెగా డిఎస్సి తీస్తానన్నాడు. ఇప్పుడు దాకా కనీసం మెగా డిఎస్సి కాదు కదా, కనీసం ఏ డిఎస్సి కూడా తీయలేదు. అలాగే పోలీసు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, రాష్ట్రంలో వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, నేను మొత్తం రాగానే పోలీసు రిక్రూట్మెంట్ చేస్తానని చెప్పాడు, అది చేయలేదు. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇది ఏదైతే ఉందో ఈ నిరుద్యోగ సమస్య మీద భారీ ఎత్తున ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఎన్ని విధ 2 సార్లు డిఎస్పి తీసి దగ్గర దగ్గరగా 17,500 పైసలకు టీచర్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2 సార్లు పోలీసు రిక్రూట్మెంట్ చేసి పోలీసు 5,000 చిల్లరే దగ్గర దగ్గరగా పోలీసు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి దగ్గర దగ్గరగా 30, 60, 34,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఏదైతే SC, ST, BC, minority Kapu corporation ద్వారా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ వృత్తి నైపుణ్యంలో సబ్సిడీ లోన్లు ఇచ్చి బ్యాంకుల ద్వారా వారికి ఉపాధి కల్పించడం జరిగింది. ఇన్ని విధాలుగా కొన్ని లక్షల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. 2019 ఈ జగన్మోహన్ రెడ్డి నెగ్గిన తర్వాత ఒక డిఎస్పీ లేదు. 5 సంవత్సరాలు 5 జనవరిలు పూర్తయినాయి, ఇప్పుడు దాకా ఏ జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ లేదు. అలాగే ఈ SC, BC, ST, minority Kapu corporation ఏవైతే గతంలో ఇచ్చిన ఉన్నాయో ఇప్పుడు దాకా కనీసం దేని ద్వారా కూడా ఒక కార్పొరేషన్ లోన్ కూడా ఇవ్వలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. పోలీసులు అన్నాడు ఒక కానిస్టేబుల్ ఉద్యోగం లేదు, మెగా డిఎస్సి అన్నాడు ఒక డిఎస్సి ఒక కనీసం ఒక టీచర్ ఉద్యోగం లేదు, ఏమీ లేదు. నువ్వు ఏమి ఇవ్వకపోగా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, ఆఖరికి మారకద్రవ్య ఆంధ్రప్రదేశ్గా, కొత్తగా నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్ కూడా చేయడం జరిగింది. మొన్న జరిగిన పార్లమెంట్లో కేంద్రంలో ఏదైతే 2019 నాటికి ఏదైతే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్పటికి 4%, ఓన్లీ రాష్ట్రంలో 4% నిరుద్యోగత ఉంటే ఈ రోజున నీ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత రమారమి 7% పెరిగింది. ఓన్లీ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుద్యోగ శాతం. అదే కాకుండా దేశం మొత్తం మీద జాతీయ గణాంకాల లెక్కల ప్రకారం, పార్లమెంట్ మన కేంద్ర లెక్కల ప్రకారం దేశం మొత్తం మీద 17% పట్టభద్రుల నిరుద్యోగ శాతం ఉంటే ఓన్లీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా 34.4% ఉందంటే ఎంత సిగ్గుచేటు మన రాష్ట్రానికి అని చెప్పేసి ఇది ఒకటే ఉదాహరణ. అంతేకాకుండా ఓన్లీ కేంద్రం లెక్కల ప్రకారం మొత్తం దేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం నిరుద్యోగుల ఆత్మహత్యలో ఫస్ట్ ఉందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో మన రాష్ట్రం ఉందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా నువ్వు సీఎం అయిన తర్వాత ఈ రోజుకి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక 21,500 పైచిలుకు నిరుద్యోగులు ఆత్మహత్యలు చేస్తున్నారంటే ఈ రాష్ట్రానికి నువ్వు ఎటువంటి సందేశం ఇస్తున్నావు అన్న దానికి ఇదొకటే ఉదాహరణ. ఇలాగా చెప్పుకుంటూ పోతే మొత్తం రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ కూడా నువ్వు మోసం చేసావు. జాబ్ రిలీజ్ చేస్తాను, 2,30,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా అయితే పరోక్షంగా అయితే దగ్గర దగ్గరగా 17 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఎవరు నిరుద్యోగం ఉండకూడదని చెప్పేసి 35 లక్షల ఉద్యోగాలకి రూపకల్పన చేశాడు మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వేం చేసావు? నువ్వు సీఎం అవగానే నువ్వు నీ మంత్రులు కాసులు కక్కుతురు పడి మొత్తం